అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు కీలక ప్రకటన అయితే వచ్చింది రైతులకు సంబంధించి. ఎన్నికల సమయంలో సీఎం గారు ఇచ్చినటువంటి అనేక హామీలలో భాగంగా అతి ముఖ్యమైనటువంటిది rythu bharosa అనమాట. మరి రైతు భరోసాకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మరొక కీలక ప్రకటన అయితే జారీ చేసింది మన కూటమి ప్రభుత్వం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు కొన్ని పథకాలను అమలు చేసింది. పెన్షన్ల పెంపు కానీ, ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం అయితే ఇవి అమలవుతూ ఉన్నాయి. మరి rythu bharosa annadata sukibhavaను అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి annadata sukibhava రైతుల ఆర్థిక పరిస్థితిని గణనీయంగా మెరుగుపరిచే నిర్ణయం అన్నమాట. కూటమి ప్రభుత్వం రైతుల సంక్షేమానికి కట్టుబడి ఉందని కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక గతంలో కేవలం పదమూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే ఇచ్చేవారని, దాంతో మనకు పూర్తి స్థాయిలో ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూరే అవకాశం లేదని కూడా చెప్తూ ఉన్నారు. మరి ఇప్పుడు తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకి ఈ యొక్క పథకం ద్వారా డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరికి కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. మరి ఏ రైతులకు డబ్బులు జమ అవుతాయి ఏంటి, ఎవరు ఏ విధంగా మనం డబ్బులు తీసుకోవచ్చు ఏంటి అనే విషయాలన్నీ కూడా మనం నేరుగా వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. దయచేసి ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేటు. మనం ఈ యొక్క పథకం ద్వారా మనం డబ్బులు పొందాలి అంటే తప్పనిసరిగా ఆ యొక్క పథకం ద్వారా మనం లబ్ధి పొందాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మనం ఇలా చేసుకుంటే మనకు డబ్బులు అయితే చాలా ఈజీగా రావడం జరుగుతుంది. మరి ఏం చేస్తే డబ్బులు వస్తాయి ఏంటనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకుందాం. మరి annadata sukibhava కింద మూడు విడతల్లో ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి మన కూటమి ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ప్రతి రైతుకు కూడా rythu bharosa కింద ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చింది. ఇక ఇందులో రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇస్తుంది. రెండు కలిపి ఇరవై వేలు అయితే ఇస్తుందన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మనకి ఇక్కడ కీలక ప్రకటన చేసి annadata sukibhava పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక దానికి సంబంధించి మనకు ఇప్పటికే రైతులు చాలా ఎదురు చూస్తున్నారు, ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పి. మరి వారు ఎదురు చూసినట్లుగానే వారందరికీ కూడా ఈ యొక్క annadata sukibhava పథకానికి సంబంధించి మనకు తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలను కేటాయించడం జరిగింది. మరి ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారికి ఒక పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మనకు ఇప్పటికే పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు అయితే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. మరి పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఒక్కొక్క రైతుకు కూడా ఈ పంతొమ్మిదో విడత కింద డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. పంతొమ్మిదో విడత కింద రెండు వేల రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. మరి పంతొమ్మిదో విడత కింద రెండు వేల రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయన్నమాట. మరి రెండు వేల రూపాయలు పంతొమ్మిదో విడత పూర్తయిపోయిన తర్వాత ఇరవై విడత డబ్బులు పడాలి కదా. మరి ఇరవై విడతకు కూడా మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఇరవై విడత రెండు వేల రూపాయలు, అలాగే annadata sukibhava తొలి విడత డబ్బులు రెండు కలిపి మనకు రైతుల ఖాతాల్లోకి జమ అవడం జరుగుతుందన్నమాట. మరి కేంద్ర ప్రభుత్వం మనకి ఈ యొక్క అవకాశాన్ని అయితే రైతులకైతే కల్పించింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే రావాల్సి ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా మనకు లబ్ధి పొందడానికి. మరి వారు ఊహించినట్లుగానే ఈ యొక్క పథకం ద్వారా వారికి డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. మరి ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు జారీ చేశాయి. ప్రతి రైతు కూడా చాలా జాగ్రత్తగా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. మరి ఈ విధంగా చేసుకుంటేనే మనకు డబ్బులు వస్తాయి కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకునే డబ్బులు అయితే పొందాలని చెప్పి ఆదేశాలు అయితే అందించిందనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విషయాన్ని గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాల్సి ఉంటుంది. ఇప్పటికే అప్లై చేసుకున్న రైతులకైతే అంటే గత ప్రభుత్వం నుంచి rythu bharosa annadata sukibhava అంటే rythu bharosa పిఎం కిసాన్ పొందుతున్న వారికైతే ఇబ్బంది లేదు. కానీ మనకి ఇక్కడ ప్రస్తుతానికి ఏదైతే మనకు అప్డేట్ అయితే వచ్చిందో దాని ప్రకారం మనకి ఇక్కడ డబ్బులు అయితే వస్తాయన్నమాట. మళ్ళీ వాళ్ళు ప్రత్యేకంగా అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. మరి ఇప్పుడు కొత్తగా మనము అప్లై చేసుకోవడానికి అవకాశం ఉందన్నమాట. ఇప్పుడు కొత్త రైతులు ఎవరైనా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారైతే వారు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించింది. కాబట్టి అందరూ కూడా అప్లై చేసుకోండి. ఆ త్వరలోనే అర్హుల జాబితా కూడా మనకు rythu bharosa కేంద్రాల్లో మనకు విడుదల చేయడం జరుగుతుంది. ఈ rythu bharosa కేంద్రాల్లో వచ్చినటువంటి అప్డేట్ ప్రకారం మనకు ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి annadata sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా కూడా మనకు త్వరలోనే అంటే మే నెలలో డబ్బులు వేస్తామని చెప్పారు. కాబట్టి మే నెలలో కంటే ముందే మనకి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది ప్రభుత్వం. మరి అన్నదాత సిద్ధంగా ఉంచినట్లు కూడా ఇక్కడ చెప్పడం జరిగింది.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈసారి.
మరి తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయల విడుదలలో భాగంగా రైతులందరికీ కూడా మనకు డబ్బులను అయితే విడుదల చేయడానికి ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు. చాలామంది రైతులు ఈకేవైసీ చేసుకున్నారు, కొంతమంది రైతులు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారు. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఎవరైతే చేసుకున్నారో ఆ రైతులకు ప్రస్తుతానికి డబ్బులు అయితే వస్తూ ఉన్నాయి. మరి ఇందులో భాగంగా ఏంటంటే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు చాలామంది ఇంకా పిఎం కిసాన్ డబ్బులు పడలేదని చెప్పి చాలామంది కంప్లైంట్ చేస్తున్నారు. మరి పిఎం కిసాన్ డబ్బులు పడకుండా ఉండటానికి చాలా కారణాలు అయితే ఉన్నాయి. మరి పిఎం కిసాన్ డబ్బులు పడక పడాలంటే తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ పిఎం కిసాన్ డబ్బులు జ జమ కావాలంటే తప్పకుండా ఈకేవైసీ చేసుకోవాలి. అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఎవరైతే చేసుకోరో వారికి డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే లేదు. మరొకసారి ఈరోజు స్పష్టం చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. కాబట్టి ఎవరైతే మన ఏపీలో ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. మరి annadata sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా మీకు డబ్బులు రావాలంటే మీరు తప్పకుండా ఈ యొక్క పథకానికి కూడా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. చాలామంది అప్లై చేసుకోకుండా ఉన్నారు. మరి మరి పిఎం కిసాన్ కింద రైతులందరికీ కూడా మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు వస్తే కేంద్ర ప్రభుత్వం తరపున, రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేలు వస్తుంది. మొత్తం ఇరవై వేలు అవుతుంది కదా. ఈ విధంగా రైతులకు ఇవ్వడానికి ప్లాన్ చేస్తారు. మరి ఈ ఏప్రిల్ ముప్పైన మొదలు పెట్టాలి, ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవడానికి రైతులకు అవకాశం ఇవ్వాలి అని చెప్పి cm Chandra babu నాయుడు గారు నిర్ణయించారు. మరి ఈ నెల ఇరవై ఏడో తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉంటుంది. మరి ఈ నెల ఇరవై ఏడున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో తప్పకుండా తప్పకుండా నిర్ణయం తీసుకుని ఆ నిర్ణయం ప్రకారం ఏంటంటే మనకు తప్పకుండా ఈ యొక్క annadata sukibhava పిఎం కిసాన్ పథకాల సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి డబ్బుల విడుదలలో భాగంగా మీకు తప్పకుండా ఈ డబ్బులు రావాలంటే రైతులు కొన్ని రూల్స్ ఫాలో అవ్వాలి. గతంలో మనకు చాలామంది అనర్హత ఉన్నా కూడా ఈ యొక్క rythu bharosa డబ్బులు పొందుతున్నారని, అంటే annadata sukibhava అంటే గతంలో rythu bharosa కాబట్టి ఆ rythu bharosa పొందుతున్నారని ఆ rythu bharosa నుంచి తొలగించాలని నిర్ణయం తీసుకున్నారన్నమాట. కొంతమంది రైతులను గుర్తించడానికి ప్రత్యేకంగా వ్యవసాయ అధికారుల ద్వారా అంటే మనకు కొన్ని తీసుకొచ్చారు. అంటే గతంలో కూడా ఈ క్రాప్ ఉంది. మరి ఈ క్రాప్లో ఎవరైతే నమోదు చేసుకున్న రైతులు ఉంటారో వారిని బోగస్ రైతుల కింద గుర్తించడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకవేళ మీరు ఇప్పటి వరకు కూడా ఈ క్రాప్ జాబితాలో మీ పేర్లు కనుక మీరు నమోదు చేసుకోకుండా ఉంటే, అంటే ఈ క్రాప్ జాబితాలో మీ పేర్లు కనుక మీరు చేసుకోకుండా ఉంటే వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ ఈ క్రాప్ జాబితా అనేది rythu bharosa కేంద్రాల్లో ప్రదర్శిస్తూ ఉన్నారు. అందులో కనుక మీకు పేరు లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి annadata sukibhava రాదండి, గుర్తుపెట్టుకోండి. ఆల్రెడీ ప్రభుత్వం ప్రకటించింది. మళ్ళీ కూడా ఈ నెల ఇరవై రెండో తారీఖున ఫైనల్ జాబితా ఇస్తారు. మరి ఫైనల్ జాబితాలో కూడా మీ పేరు రాలేదనుకోండి, మీకు తప్పకుండా ఈ యొక్క annadata sukibhava డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ annadata sukibhava డబ్బులు రావాలంటే ఈ క్రాప్లో మీ పేరు నమోదై ఉండాలి. మరి ఈ క్రాప్లో మీ పేరు ఉందా లేదా అనేది ఒకసారి చేసుకోండి. ఈ క్రాప్లో కనుక పేరు లేకపోతే మీకు యొక్క డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ క్రాప్లో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. మరి ఈ క్రాప్లో పేరు ఉండాలి, దీంతో పాటుగా మీరు ఈకేవైసీ కూడా చేసుకుని ఉండాలి, దీంతో పాటుగా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మీకు ఈ annadata sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత ఆరు వేల ఐదు వందలు వస్తాయండి, గుర్తుపెట్టుకోండి. ఇంతకుమించి ఒక రూపాయి కూడా ఎక్కువ రాదు. రాష్ట్ర ప్రభుత్వం తరపున annadata sukibhava నాలుగు వేల ఐదు వందలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం ఇరవై విడత రెండు వేల రూపాయలు ఇస్తుంది. మనకు ఆరు వేల ఐదు వందల రూపాయలు ఒక్కొక్క రైతుకు వస్తాయి. ఒకవేళ గతంలో మీకు ఏదైనా డబ్బులు రాకుండా ఉంటే ఆ డబ్బులతో కలిపి ఇస్తారు, అంతేగాని మీకు గతంలో కనుక డబ్బులు పడింటే ఇప్పుడు కేవలం ఆరు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే మీకు రావడం. ఇక ఈ విధంగా మనకు ఏపీలో ఉన్నటువంటి రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అందించబోతున్నాయి. మరి ముందుగా చూసుకుంటే మనకు ఆరు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఇస్తారని మనం చెప్పుకున్నాం. కానీ ఇక్కడ మనకు మరొకసారి ఏపీ ప్రభుత్వం ఏడు వేల రూపాయల వరకు కూడా జమ చేస్తుంది. అలాగే మనకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా పదిహేడు పదిహేడు వేల రూపాయలు హెక్టార్కి ఇస్తుంది. మరి ఎవరైనా సరే మనకు డబ్బులు కనుక అంటే ఏదైనా సరే మిగిలినటువంటి వాటి ద్వారా మీరు కనుక కోల్పోయి ఉంటే పంట నష్టం కానీ ఇవన్నీ కూడా వాటి ద్వారా కూడా మీకు సాయం అయితే అందిస్తామని చెప్పింది కదా. మరి ఈ విధంగా మనకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తరపున రైతులు నష్టపోకుండా మీకు పథకాల ద్వారా డబ్బులు అయితే విడుదల చేస్తాయన్నమాట. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు తీసుకోవడానికి. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు జమ కాబోతున్నాయి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయం ద్వారా పొందాలి మీరంటే మీరు తప్పకుండా ఈ యొక్క పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవాలి. మరి పిఎం కిసాన్ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలని చూస్తే ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు మూడు వేల అంటే విడతకు మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు వస్తాయి. కాబట్టి ఈ ఆరు వేల రూపాయల సాయాన్ని మీరు పొందాలంటే తప్పనిసరిగా మీరు ఈ యొక్క పథకం ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీరు అప్లై చేసుకుంటే కనుక మీ అర్హతలను బట్టి మీకు ఇక్కడ సాయం అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకోకుండా చాలామంది ఉన్నారు, ఇంకా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలి. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఇక ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సిద్ధంగా ఉండే యొక్క పథకాల ద్వారా లబ్ధిని అందించడానికి మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇది మంచి అవకాశం. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తరపున డబ్బులు రాబోతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనకు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని అయితే పొందండి. ఇదే అప్డేటు. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.